నమస్కారం అందరికీ. నా పేరు సహదేవయ్య, మాది పొట్టిగాని తోపు, ఇక్కడ చిన్నగొట్టిగల్లు మండలం, మాది చిత్తూరు జిల్లా. నేను 45 సంవత్సరాలుగా మా అమ్మ మా నాయనకి ఇచ్చారు. తర్వాత మా అమ్మ, మా నాయన చనిపోయిన తర్వాత మా అమ్మకి ఇచ్చారు. ఈరోజు ఇదంతా కూడా నేను ఉపాధి హామీ కింద మామిడి చెట్లు ఇచ్చారు. 1,00,000 రూపాయలు నాకు శాంక్షన్ చేసి 100 చెట్లు నాటాను. ఈ చెట్లు నాకు ఫలమిస్తాయనే ఆశతో నాటాను. కొంత నీళ్లు ఇబ్బంది అయ్యి చనిపోయినాయి ఒక 40 చెట్లు దాకా. ఇప్పుడు ఒక 40, 50, 60 చెట్లు ఉన్నాయి. పారం పండు దొక్కున్నా, ఆ పారం పండు దొక్కున్నా ఆ నీళ్లు పోసుకుందాం అనేసి నేను ఏదో బతికించుకొని నాకు ముగ్గురు బిడ్డలు, పెళ్ళా ఉంది. నేను ఇలా బతకాలనుకుంటే ఈరోజు నేను 45 సంవత్సరాల నుంచి ఇది ఫార్మర్ సొసైటీ కింద ఇచ్చారు మాకు. నాకైతే పట్టా లేదు, పాస్బుక్ ఉంది. నా 62 సెంట్లు నాది. నాకు పక్కన ఒక సెంటు వచ్చినా నాకు వద్దు, నేను ఎస్సీని. నాకు ఈరోజు ఇలాంటి ద్వారకనాథ్ రెడ్డి చిట్టేవాండ్లపల్లి ద్వారకనాథ్ రెడ్డి ఆ ఎర్రమరెడ్డి కొడుకు వచ్చి దౌర్జన్యంగా ఈ పొద్దు నాదయ్య ఈ భూమి అనేసి వచ్చి దున్నుతున్నాడు. నేను అడ్డపడితే తొక్కిస్తానని ఇదివరకే చెప్పాను. దయచేసి నా భూమి నాకు దక్కిస్తారని, నేను బతకాలంటే మీరందరూ కూడా నాకు సహకరిస్తారని జగన్మోహన్ రెడ్డి గారికి ఇదివరకే నేను రైతు భరోసా ఇచ్చినామని చాలా ఆనందపడినాను. నా భూమి లాక్కుంటే నేను ఎవరికి ఏం చెప్పాలి? నా భూమి లేకపోతే నేను రైతు భరోసా ఎవరికి ఇస్తారు మీరు? ఇది కొంచెం గుర్తించండి మహానుభావ, నీకు దండం. నేను కూడా మీ యొక్క పార్టీకి సహకరించడనే నీ యొక్క అంటే రాజశేఖర రెడ్డి గారు దేవుడు, ఆయన పుత్రుడు మీరు, ఆయన కొరకు నిలబెట్టాలనే ఉద్దేశంతో మేమంతా కూడా మా ఎస్సీలందరూ కూడా మీకు సహకరించినాము. మీరు దయచేసి నా భూమి 62 సెంట్లే, నాకు ఒక్క సెంటు వచ్చినా నాకు వద్దు, నేను ఎస్సీని ధర్మంగా మాట్లాడుతున్నా. నాకు 62 సెంట్లే నాకు చాలు, ఒక్క సెంటు వచ్చినా నాకు వద్దు. ఈ దౌర్జన్యము మన ద్వారకనాథ్ రెడ్డి నన్ను దౌర్జన్యంగా తొక్కిస్తా, నిన్ను కొడతా, ఈ పక్క రావద్దు మాలోడా అనేసి నన్ను హింసిస్తున్నాడు.